పశువుల పాకలో ఆయన జన్మించారు. దాని గురించి చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది, ప్రసంగిస్తూ ఉంటారు చాలామంది. కానీ అక్కడ ఆయన జన్మించినప్పుడు అక్కడ నెలకొల్పబడినటువంటి వాతావరణం వర్ణనాతీతం. ప్రభుల వారు జన్మించినటువంటి ఆ సందర్భంలో ఆ పశువుల పాక కాస్త హృదయ సంబంధమైన ఎదురు చూస్తున్నటువంటి పామరుల యొక్క కృతజ్ఞత స్తుతి ఆరాధన, కొన్ని జ్ఞానులు చేసేటువంటి మహత్తరమైనటువంటి ఆరాధన. కనుక ఇశ్రాయేల్లో ప్రభు జన్మిస్తే ఇశ్రాయేలు పుణ్యక్షేత్రమైంది, పుణ్యమయ్యాయి, పునీతమయ్యాయి, మన బ్రతుకులు కూడా పావనమయ్యాయి, పరిమళవాసనగా మారాయి. ఈరోజు మన బ్రతుకుల్లో ప్రభు జన్మించడాన్ని బట్టి, మన అంతరంగంలో ప్రభుల వారు వేయించేయటాన్ని బట్టి మోపండి, మీ చేతులు ఎత్తండి, మీరు ప్రార్థన చేయండి అని అడుగుతారు. ఎందుకంటే మనం ఆశీర్వాదకరమైన వ్యక్తులమయ్యాం. ఎలా మనం ఆశీర్వాదకరమైన వ్యక్తులమయ్యామంటే పావనం చేసిన దేవునికి ధూపదీప నైవేద్యాలతో సరిపెడితే సరిపోదు. జీవితమే ధారాదత్తం చేసిన సర్వసంగ పరి అది మనలో ఆయన జన్మించడాన్ని బట్టి ఈరోజు మన ప్రార్థనలకు ఆయన జవాబులు ఇస్తున్నాడు. విప్పబడుతుంది, భూమి మీద మీరు దేన్ని బంధిస్తారో అది పరలోకంలో బంధించబడుతుందని ఒక అద్భుతమైనటువంటి చేయాలనుకున్నా కూడా భక్తుల ద్వారానే చేస్తాడు. ఒక జీవనం అంటూ ఉందంటే భూమి మీద అదే భక్తి జీవనం. గట్టిగా చప్పట్లు కొడదాం, దేవునికి మహిమ కలుగునుగా. అందుకే భక్తుడైన దావీదు అంటాడు, పదివేలు అపాయం నా యొద్దకు రాదు. ఆమేన్ చెప్పండి అందరూ కూడా హల్లెలూయా. ఎంత గొప్ప ధైర్యం. నేను చిరకాలం యెహోవా మందిరంలో నివాసం చేస్తాను. నేను లేని వాళ్ళు, రెక్కాడితే డొక్కాడిన వాళ్ళు, ఒక్క పూటతో సంతృప్తి పడేవాళ్ళు కోకొల్లలు భగవంతుని చేత ఆదరించబడుతూ ధైర్యంగా బ్రతుకుతూ ఉన్నారు. దేవునికి మహిమ కలుగునుగా. ఈ యొక్క రాత్రికాల సమయంలో ధరనెంత ధన్యమో, నిన్ను కలిగిన మా బ్రతుకెంత భాగ్యమో, యేసయ్య నీకు జయగీతమెత్తనా, నజరేయ నీకు పల్లకిగా మార్చి ఉయ్యాల పాడనా, స్తుతులు చేయనా దేవదేవా.
దేవుని వాక్యం అందిస్తారు. రెండే రెండు విషయాలు మిగిలి ఉన్నాయి కాబట్టి చాలా చెప్పుకుంటూ మరి ఈ సమయాన్ని బ్రదర్ రవీంద్ర గారికి అప్పచెప్తున్నాము. మరి చాలా ఆలస్యంగా వచ్చారు.
హల్లెలూయా. మరి ఈరోజు ప్రభు యేసు క్రీస్తు యొక్క జన్మదినాన్ని మనం సెలబ్రేట్ చేసుకుంటూ ఉన్నాం. నిజంగా ఇప్పటి వరకు విన్నాం, తనువున యేసు క్రీస్తును కలిగి ఉండడం అనేది ఎంతో గొప్ప భాగ్యము. ఏమున్నా లేకపోయినా యేసయ్య ఒక్కడుంటే చాలు, అది మనకెంతో సంతోషం. మరి రక్షణకు ఆధారము, శాంతి సమాధానములకు ఆధారము. ఈరోజు మనం ఈ గవర్నమెంట్లో ఉన్నాం, కానీ రాబోయే కాలంలో ఆయన గవర్నమెంట్లో మనం ఉంటాం. హల్లెలూయా. అక్కడ కన్నీరు ఉండవు, దుఃఖం ఉండదు, బాధ ఉండదు, వేదన ఉండదు, ఆకలి బాధలు ఏమన్నా అర్థమైందా అండి? ఆకలి బాధలు ఉండవు, కన్నీరు ఉండవు. అలాంటి గొప్ప రాజ్యంలోనికి మనం ప్రవేశించబోతున్నాం. హల్లెలూయా. యేసుక్రీస్తు అలాంటి గొప్ప రాజ్యాన్ని స్థాపించడానికి మరి ఆయన భుజముల మీద రాజ్యభారము. భూలోకం వచ్చావయ్యా. ఎక్కడికి వచ్చాడు యేసయ్యా? భూలోకం వచ్చాడయ్యా. హల్లెలూయా. మానవుని విడిపించి పరలోకం ఇచ్చుటకు మనిషిగా ఈ లోకానికి వచ్చాడు. ఆమేన్. హల్లెలూయా. మరి ఈ పాటను పాడుతూ ప్రభునామాన్ని స్తుతిద్దాం. శాపాన్ని తొలగించ భూలోకం వచ్చావయ్యా, మానవుణ్ణి విడిపించి పరలోకమిచ్చుటకు సిలువను మోసావయ్యా. చెప్దాం. పాపాన్ని పోగొట్టి శాపాన్ని తొలగించ భూలోకం వచ్చావయ్యా, మానవుణ్ణి విడిపించి పరలోకమిచ్చుటకు సిలువను మోసావయ్యా. కన్నీరే తుడిచావయ్యా, సంతోషం ఇచ్చావయ్యా. కన్నీరే తుడిచావయ్యా, సంతోషం ఇచ్చావయ్యా. నా నా ధ్యానం యేసయ్యా, పాపాన్ని పోగొట్టి శాపాన్ని తొలగించ భూలోకం వచ్చావయ్యా, మానవుని విడిపించి పరలోకం. నా జీవం యేసయ్యా, నా ప్రాణం యేసయ్యా, నా ధ్యానం ఈ రక్త మాంసములు మహిమదేహంగా ఎప్పుడు మార్చబడతాయనంటే వాక్యము మనలను మార్చినప్పుడు. వాక్యమునకు ఉన్న గుణం ఏంటంటే రూపాంతరం చెందే గుణం ఉంది. నీటికి మూడు గుణాలు ఉన్నాయి. చెప్పండి, నీటికి ఎన్ని గుణాలు ఉన్నాయి? మూడు గుణాలు. మొదటి గుణం ఏంటి? నీరు ఆవిరిగాను, నీరు ద్రవముగాను, నీరు ఘనముగాను. ఐస్గా మారుతుంది, ఆవిరిగా ఉంటది, ద్రవముగా కూడా నీరుంటాయి. అట్లాగే త్రిత్వము కూడా అలా. దేవుని వాక్యముకు జీవము గనక, అనే జీవము అనే దానికి అర్థం ఏంటంటే you know that will change. Life ఉన్నది ఏదైనా మాట్లాడుతుంది, లైఫ్ ఉన్నది ఏదైనా మారుద్ది. వాక్యము కూడా అలా జీవము కలిగినది కనుక వాక్యము శరీరమును ధరించుకుని వచ్చినది. ఈరోజు ఆ వాక్యము మన you know హెబ్రీలకు I think వాక్యము రెండంచులు గల ఖడ్గం అని రాయబడింది. అది ఎ- ఎక్కడికంటే ప్రాణాత్మ మూలుగలను విభజించినంత మట్టుకు దూరిద్దట. ఎందుకో తెలుసా? ఈ మర్త్యమైనది లేదా ఆమ్, అక్షయమైనది అక్షయముగా మార్చబడినట్లు వాక్యము వెముక మచ్చలోనికి మరియు దూరి శరీర క్రియలన్నీ నీ శరీరంలో నుంచి తొలగించి నీ శరీరమును పరిశుద్ధపరచడం వలన వాక్యము ద్వారా నీవు తిరిగి జన్మించిన వాడు అవుతావు. దీన్నే బార్న్ బై స్పిరిట్ అంటున్నాం. అంటే పరిశుద్ధాత్ముడు వాక్యమును నీ వద్దకు తీసుకొచ్చి నిన్ను సంపూర్ణంగా మారుస్తున్నాడు. నిన్- నువ్వే.
అనేక మార్లు మనం మాట్లాడుకున్నాం, అలాగ జరుగుతుంటుంది కూడా. ఈరోజు ప్రత్యేకమైన సందర్భం ఏంటంటే సెమీ క్రిస్మస్ వేడుకలు. క్రీస్తు పుట్టారు, ముప్పై మూడు సంవత్సరాలకే చనిపోయారు. చనిపోయిన కారణం మనందరికీ తెలుసు, వచ్చిన కారణం తెలుసు, మళ్ళీ ఎప్పుడు వస్తాడో తెలుసు, ఎలా వస్తాడో తెలుసు, ఎందుకు వస్తాడో తెలుసు. కానీ ప్రిపరేషన్లో మాత్రం తేడా ఉంది. సెమీ క్రిస్మస్ వేడుకలు మల్లవరం, ఎంతమంది వస్తారో తెలుసు, ఎంతమందికి ఏం వండాలో తెలుసు, కానుక ఎలా ఇవ్వాలో తెలుసు, కవర్లో బట్టలు ఇవ్వటం తెలుసు. కానీ వచ్చేవాళ్ళు రావాలి కదా. మీ అందరూ వస్తేనే ఈ కార్యక్రమం బాగా జరుగుతుంది, దేవుడికి మహిమ కలుగుతుంది. మీరందరూ రాకపోతే, ఆలస్యంగా వస్తే తొమ్మిదిన్నర అయింది, ఇప్పుడు పదిన్నర కూడా అవ్వచ్చు. కారణం మనమే. అది నేను వ్యతిరేకం. ఒక పని మనం అనుకున్నప్పుడు, క్రీస్తు నామంలో చేయాలని నిర్ణయానికి వచ్చినప్పుడు, ఈరోజు నేను ఆరు గంటలకి ఐదు గంటలకు లేచి మొత్తం ప్రాంగణం అంతా శుభ్రం చేసి సాయంత్రానికి మా సోదరులందరూ వస్తారు. వాళ్ళు తిరిగే ప్రాంగణం అంతా శుభ్రంగా ఉండాలి, వాళ్ళకి పెట్టే భోజనం బాగా ఉండాలి, వాళ్ళకి ఇచ్చే బట్టలు బాగుండాలి, మంచి కానుక ఇవ్వాలి అని నేను మేము హృదయపూర్వకంగా మీకోసం ప్రిపేర్ అయ్యాం. మీ మీ రాక నాకు ఎంత సంతోషం కలిగిస్తుందంటే, అమెరికాలో ఉన్న కూతురు, బెంగళూరులో ఉన్న కొడుకు ఇద్దరు లేకపోయినా ఇక్కడ ఇక్కడున్న నా కుటుంబంతో ఈ సెమీ క్రిస్మస్ వేడుకలు జరుపుకునే భాగ్యం కలిగించిన దేవదేవుడికి నేను మహిమని, కీర్తిని, ఘనతను ఈ సందర్భంలో ప్రకటిస్తాను. పొదుపు, నిలబడితే పొదుపు, కూర్చుంటే పొదుపు, నీ ఆహార్యం పొదుపు, నీ అంగ నీ నీ జీవితమే పొదుపు. నీకు స్వేచ్ఛ లేదు, నీది విశాలమైన మార్గం కాదు. నచ్చిన చీర కట్టుకోవడానికి వీలు లేదు, అలంకరణ చేసుకోవడానికి వీలు లేదు. ఈ లోక సంబంధమైన ఏ భోగభాగ్యాలకు నీకు సంబంధమే లేదు. నీ భాగ్యం అంతా ఎక్కడుంది? ఆత్మీయ సంబంధమైన జ్ఞానంలోనే ఉంది. అది నువ్వు పట్టుకున్నావా అనేది ఈ రాత్రి నా ప్రశ్న. ఆ జ్ఞానము ఎంత తూకమేద్దామా? ఒక ఉపన్యాసంలో దొరుకుతుందా? రెండు ఉపన్యాసాల్లో దొరుకుతుందా? బైబిల్ అంతా పదిసార్లు చదివితే వస్తుందా? క్వశ్చనే లేదు, రాదన్నాడు. నిరంతరం నువ్వు శోధిస్తూనే ఉండాలి. ఆ శోధన శారీరక సంబంధమైంది కాదనేదే బైబిల్ ప్రతిసారి నా తర్కం అంతా. నీవు నీ శరీర సంబంధమైన బాడీని దేవుడికి అర్పించినా నీ ఆత్మీయ పురుషుణ్ణి, ఆంతరంగిక పురుషుణ్ణి నువ్వు అర్పించినంత కాలం క్రైస్తవత్వాన్ని మనం మనం తప్పు చేసినట్టు. అందుకే అనేకులు బోధలు బోధకులు కాకుండా ఉండటం మంచిది అంటూనే మీ నుంచి కదా అన్ని జనుల ఎదుట నా నామము దూషింపబడిన.
దూషణ పాలు.
అందుకే క్రైస్తవ సమాజం నువ్వు జాగ్రత్త అని చెప్పాను. నువ్వు క్రైస్తవుడిగా మారిన వెంటనే దేవుడు నీ నుంచి ఏం కోరుకోవటం లేదు. నువ్వు నువ్వు మారాలని తప్పిస్తున్నవాడు, నువ్వు మారటానికే వచ్చినవాడు, నీకోసం ఏమైనా చేస్తానని సిలువెక్కిన యేసు ప్రభుని నమ్మి బాప్తిసం పొంది రక్షింపబడిన నువ్వు ప్రత్యేకమైన వాడివి. నీ ప్రత్యేకత నీ ధారణలోనే ఉంది, అంటే నీ శరీర ఆకారంలో కాదు. అందుకే ఇక్కడే చెప్పాడు మళ్ళీ ఒకటో అధ్యాయము ఇరవై ఆరు వచనం చూద్దాం.
సహోదరులారా, మిమ్మల్ని పిలిచిన పిలుపును చూడుడి. మీలో లోకరీతిని జ్ఞానులైనను ఘనులైనను గొప్ప
అన్న ఇది ఇదే చివరి రెఫరెన్స్ లేక చెప్పను. అయిన వాడు మాత్రం కాదు. మేము అనుకునే జ్ఞానం ఏది జ్ఞానం కాదు. ఆ జ్ఞానం అంతా టన్నుల కొద్దీ నువ్వు నేను నమ్మిన దేవుడు ఇచ్చిన ఈ రెండంచుల కలిగిన ఖడ్గంలో దాగింది. దానికోసమే నా శోధన. అందుకే దాన్ని బోధించాలంటే భయం, దాని జోలు వెళ్ళాలంటే భయం, దాన్ని పట్టుకొని నడవాలంటే భయం, దాని గురించి ఎవరితోనైనా మాట్లాడాలంటే జంకు. అందుకని ఈ రోజున మీరు గమనించండి, ఈ లోకంలో నుంచి వేరు చేయబడిన వాళ్ళకి, ఈ లోకంలో నుంచి వేరు చేయబడిన వాళ్ళు, ఈ లోకంలో తక్కువగా చూడబడిన వాళ్ళు, యేసు ప్రభు జ్ఞానుల కోసం రాలేదు, ధనవంతుల కోసం రాలేదు, భోగభాగ్యాలు అనుభవించే వాళ్ళ కోసం రాలేదు. యేసు ప్రభు వచ్చిన కారణం ఇక్కడ చెప్పాడు. అందుకే పత్రికలు అంటే నాకు మహదానందం. పత్రికలు చదువుతున్నప్పుడు ఎంత ఆనందం వేసిద్దో, ఆ పత్రికలన్నీ మనతో మాట్లాడుతున్నాయనే అనిపించింది నాకు. సువార్తల్లో యోహాను సువార్త, అన్ని పత్రికలను మనం చదివినప్పుడు డైరెక్ట్గా దేవుడు మనతో కనెక్ట్ అయ్యి మాట్లాడుతూ ఉంటాడు. అక్కడ ఏం చెప్పాడు చూద్దాం.
సహోదరులారా, మిమ్మల్ని పిలిచిన పిలుపును చూడుడి. మీలో లోకరీతిని జ్ఞానులైనను ఘనులై
మీలో లోకరీతిగా జ్ఞానులైన వాడు నాకు అవసరం లేదు అంటున్నాడండి.
ఘనులైనను
సైంటిస్టులు వద్దు, ప్రధానమంత్రులు వద్దు, గొప్పవారైన అవసరం లేదు. కింద చదవండి, గట్టిగా చదవండి బ్రదర్, అన్ని చదవ వాక్యం.
జ్ఞానులైనను ఘనులైనను గొప్ప వంశం వారైనను అనేకులు పిలువబడలేదు కానీ పిలువబడలేదు కానీ ఏ శరీరియు దేవుని ఎదుట అతిశయింపకుండునట్లు
జ్ఞానులైనను ఘనులైనను గొప్ప వంశవారైనను అనేకులు అనేకులు పిలువబడలేదు కానీ ఏ శరీరియు, అబ్బా, నీకు నాకు ఎట్టి పరిస్థితి అతిశయం అనేది రావటానికే వీల్లేదు.
లేదు.
ఎవరైనా అతిశయపడ్డాడు అని అంటే అయిపోయింది మటాష్. నాకు వాక్యం తెలుసు, నేను పెద్ద బోధకుడిని, నాకు సంఘం పెద్దది, నన్ను ముందు పిలవలేదేంది, నన్ను వెనక్కి కూర్చోబెట్టారేంది. ప్రాంగణంలోకి వచ్చిన తర్వాత నువ్వు నీ ఎత్తు పొడవు పల్లాలతో సంబంధమే లేదు. అందుకే నీ కుర్చీలైనా వేస్తాను, మీదైనా కూర్చుంటాను. ఈరోజు పొద్దున్నే చీపురు తీసుకొని ఊడ్చాను, నా తృప్తి అది. అక్కడ మీరెవరు లేరు, ఫోటోలు లేవు, సోషల్ మీడియా పబ్లిసిటీ లేదు, దాన్ని చేయమని ఎవరు నాకు చెప్పలేదు. కానీ ఈ ప్రాంగణాన్ని శుద్ధి చేసి పరిశుద్ధపరిచి అనేక పరిశుద్ధాత్మ వరాలను కుమ్మరించుకోబడిన నా క్రైస్తవ సమాజ పరిశుద్ధాత్మ వరాలతో వస్తున్న పరిశుద్ధులకు ఈ ప్రాంగణ శుభ్రతని చూపించాలనుకున్న చీపురు పట్టాను, ఊడ్చాను. నాకు దేవుడికి మాత్రమే ఆ పని తెలుసు అని చెప్పి మీ మధ్యలో సవినయంగా చెప్తున్నాను. నాకు అదే ఇష్టం. ఈ సమాజం అంతా కూడా మారిపోవాలని కోరుకుంటున్నాను. నీతో పోటీ పడేవాడు ఎవడూ లేడు. నువ్వు ధరించిన రెండంచుల ఖడ్గాన్ని ముందు నిలబడి నేను జ్ఞానవంతుడు అన్నవాడు, ప్రధానమంత్రి అన్నవాడు, ముఖ్యమంత్రి అన్నవాడు ఎవరైనా సరే దీని ముందు మోకరిల్లాల్సిందే. నువ్వు మళ్ళీ తలుపేసి ప్రార్థన చేస్తే నీ పని అయిపోయింది అని చెప్పాను.
అది నా తర్కం. అక్కడే నేను లాక్ అయిపోయి ఆగిపోయాను. భయం వేసింది, ఇది నా వల్ల కాదనిపించింది, దీన్ని మొయ్యలేననిపించింది. ఈ లోక సంబంధమైన అనేకమైన సాతాను శక్తులు ఒడ్డులు కులం మతం పేరుతో, జాతి వర్ణం పేరుతో, ఈ వీధి ఆ వీధి పేరుతో, ఆ ఊరు ఈ ఊరు పేరుతో, ఆ ప్రాంతం ఈ ప్రాంతం పేరుతో, పొట్టోడు పొడుగోడు పేరుతో, నల్లోడు తెలుగోడు పేరుతో వర్ణ విభేద సంఘర్షణలో కూరుకుపోతున్న ఈ సమాజంలో ఈ రెండంచులు కలిగిన ఖడ్గాన్ని మొయ్యటం అనే భారం నాకు భయం వేసింది. కానీ ఈ రోజున నన్ను దేవుడు నెట్టేశాడు ఇటు. ఇక్కడేదో మళ్ళీ మీ మధ్యలోకి తీసుకొచ్చాడు, ఇలా మాట్లాడిస్తున్నాడు, వాక్యం చెప్పిస్తున్నాడు.
ఇది దేవుని కృప.
దేవునికి మహిమ కలుగును గాక.
కృప.
అనేక మంది పరిశుద్ధుల మధ్యలో వాక్యం మాట్లాడాలంటే నా కాళ్ళు చేతులు వణికిపోతున్నాయి. అదే మీరు ఒక ఇరవై వేల మంది సభ సుధాకర్ బాబు గారు రాజకీయ ఉపన్యాసం చెప్పమంటే, టీవీ డిబేట్లో మాట్లాడమంటే, ప్రెస్ మీట్ చేయమంటే, మీరు యూట్యూబ్లో సుధాకర్ బాబు అన్న ప్రెస్ మీట్లు ఎతికితే పక్క పార్టీ వాడిని తిట్టి తిట్టి తిట్టకుండా పెట్టి తిట్టేస్తాను. అది చాలా సులువు. భోజనం గురించి ఆలోచించిన, ఆ కవర్కలు చూసిన, నేనిచ్చే కానుకల గురించి నువ్వు ఆలోచించినా నీకు దేవుడికి డిస్కనెక్షన్ పోయింది. అందుకే మీరు నేను కలిసి పనిచేద్దాం వీళ్ళ కోసం. వాళ్ళని నడిపించే నాయకులు మీరు, మిమ్మల్ని నడిపించే నాయకులు వీళ్ళు. వీళ్ళకి తక్కువ శిక్ష, కొద్దిగా ఎక్కువ శిక్ష. మీకు మాత్రం చాలా చాలా సీరియస్ ప్రాబ్లం అండి ఇది. అన్నీ తెలుస్తున్నటువంటి ఏమి అర్థం కాదు, ఏమి అర్థం కానటువంటిది అర్థమవుతుంటుంది. బాగా చదువుదాం అనిపిస్తాం, చెప్పలేము. బాగా విందాం అనుకుంటాం, వినలేము. ఈ సంఘర్షణ అంతా దేవుడు నీకు మర్మాన్ని పెట్టి, అలాగనే నువ్వు అతిశయకుండా ఉండున్నట్లు నీలో ఒక ముళ్ళు నీతో నిరంతరం అప్పుల బాధో, కొడుకు బాధో, కూతురు బాధో, అల్లుడు బాధో, మనవడు బాధో, పక్కింటోడు బాధో, ఎప్పుడూ నీతో ఒక ప్రాబ్లం వస్తూ ఉంటుంది. ఎందుకో తెలుసా? నువ్వు మోకాళ్ళు ఇరలాని, ఆయన అడగాలని, అప్పుడు ఆయన నీకు పలకాలని, పలికి ఆనందపడాలని, అమ్మ రాజు నా దగ్గరికి వచ్చాడు దేవుడు అనుకుంటుంటాడు. తప్పిపోయిన వాళ్ళ గురించే దేవుడికి ఇప్పుడు ఎక్కువ పని, మన వల్ల తక్కువ పని వారికి. ఇక్కడికి రాని వాళ్ళు ఉంటారు అయ్యగారు వాళ్ళు, వాడు వాళ్ళ గురించి బాధపడుతుంటాడు దేవుడు. మల్లవరానికి ఆహ్వానం వస్తే పోకండి, ఈయనకి ఏం పని ఇక్కడ ఇంట్లో, ఆ వంక ఈ వంక పెట్టుకొని ఇంట్లో కూర్చున్నాడు అని దేవుడు బాధపడుతూ ఉంటాడు. ఈ రోజున దేవుడు పిలువబడి ఏర్పాటు చేయబడిన ఈ సంఘము, ఈ సమాజం ప్రత్యేకమైందని దీనికి చదవన్నా.
బలవంతులైన వారిని సిగ్గుపరచుటకు,
బలవంతులైన వారిని సిగ్గుపరచుటకు
లోకములో బలహీనులైన వారిని
లోకములో బలహీనులైన వారిని
దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు.
నేను ఇప్పుడు బలహీనపడ్డాను, నా స్థానంలో ఇంకొక అభ్యర్థి పోటీ చేస్తే బాగుంటుందని అధిష్టానం నిర్ణయం తీసుకుంది. నేను ఆ ఐదు రోజులు గడ్డం పెంచి బలహీనపడిపోయి మానసికంగా శారీరకంగా అలిగి డౌన్ అయిపోయాను. అప్పుడు నాకు మళ్ళీ దేవుడు ద్వారం తెరిచాడు. నువ్వు వాక్యం చదువు, నీకు సమాధానం దొరుకుతుందంటే వాక్యాన్ని చదివాను. నేను భయపడి బాధపడి అత్యాశని కోరుకుంటే నేను నమ్మిన దేవుడు నిజమైన దేవుడు కాదు. కానీ నేను నమ్మిన దేవుడు నిత్యుడొక తండ్రి, నిరంతరం నీవు నేను ఆయన యందు ఉండాలని కోరుకునేవాడు బలవంతుడైనప్పుడు, ఆకాశాన్ని భూమిని ఏకం చేయగలిగిన వాడైనప్పుడు, అద్భుతాలు చేయగలిగిన తండ్రికి వారసుడైన నేను గడ్డం పెంచి బాధపడితే నేను క్రైస్తవుడి కాదనుకునే నిర్ణయానికి వచ్చాను. గడ్డం చేశాను, తలకు రంగు చేశాను, బ్రహ్మాండంగా సన్నబడ్డాను. ఇప్పుడు అందరూ చెబుతున్నారు అందంగా ఉన్నాం అంటున్నారు, వాక్యం కూడా చెప్పగలుగుతున్నాను. ఇదే నా క్రైస్తవ జీవితం అని ఇంతకన్నా దేవుణ్ణి కలిగి నేను ఉన్నానని చెప్పడానికి మీ ముందు సాక్ష్యాన్ని ఇంతకన్నా నేను చెప్పలేని చెప్పంటున్నాను. నేను నమ్మిన దేవుడు ఇప్పుడే ఇమ్మానుయేల్ గారు చెప్పారు, బ్రదర్లందరూ చెప్పారు, మా ఆవిడ రోజు ప్రార్థనలో చెబుతుంది, ఆయన అనుకుంటే జగన్ గారి మనసును మార్చగలుగుతాడు, ఆయన అనుకుంటే ప్రధానమంత్రిని మార్చగలుగుతాడు, ఆయన అనుకుంటే ప్రధానమంత్రిని దింపి ఇంకో ప్రధానమంత్రిని ఎక్కించగలిగిన దేవుడు నా దేవుడు అయినప్పుడు, ఆ దేవుడికి నేను వారసుడిని అయినప్పుడు, ఆ శక్తి కలిగిన దేవుడు నన్ను ఏర్పాటు చేసుకున్నప్పుడు, ఈ సమాజంలో నుంచి వేరు చేయబడి ప్రత్యేకమైన మందగా నన్ను తీసుకొని వచ్చి కూర్చోబెట్టుకున్నప్పుడు, ఈ లోక సంబంధమైన బాధకు నేను అతీతుడిని చెప్పి, నేను శక్తిమంతుడిని చెప్పి, దేవుని నామాన్ని కలిగి ఉండటంలో నేను దేవుని బిడ్డగా, మీ బిడ్డగా, క్రైస్తవ బిడ్డగా ఉండుటకు నిరంతరం ఆనందపడుతూ ఉంటానని, దీని అందే గర్విస్తూ ఉంటానని మీ అందరి మధ్యలో సవినయంగా మనవి చేస్తూ, అలాగే ఇక్కడ రెండో అధ్యాయం మొదట్లో రెండు వచనాలు చెప్పండి.
ఎస్.
మీ యొద్దకు వచ్చినప్పుడు ఎట్టి పరిస్థితుల్లో భాషా ప్రవీణ్యాన్ని ఇక్కడ
వాక్చాతుర్యముతో కానీ ఉపయోగించకూడదు.
మళ్ళీ నన్ను బ్రేక్ పడింది, వాక్యం చెప్పేవాడు భాషా ప్రవీణ్యానికి లేదు. ఆ రెండు
జ్ఞాన జ్ఞానాతిశయముతో గాని.
జ్ఞాన అతిశయమును బట్టి అన్న అన్నాడు, చెవులో చెప్పింది ఏంటంటే, you are a walking ఏనా ఏం చెప్పి ఎన్సైక్లోపీడియా, నువ్వు బటన్ నొక్కినలోని సారు డబ్బులు వేసినట్టు నువ్వు వాకింగ్ చెబుతావు అని చెప్పాడు. అంత ఈజీ కాదు ఇది. నేను అక్కడ కూర్చొని రెఫరెన్స్లు తీసుకొని ఏం చెబుదాం ఏం చెబుదాం అని ఆయన ఒక రెఫరెన్స్ అడిగి ఏం చెప్పాలి, క్రీస్తు పుట్టుక గురించి చెబుదాం వాళ్ళందరికీ తెలుసు, మళ్ళీ ముందుకెళ్దాం వెనక్కి వెళ్దాం ఏం చెబుదాం అని తెలియ గందరగోళపడి పరిశుద్ధులైన నా అన్నయ్యలతో, తమ్ముళ్ళతో, బాబాయిలతో, మామయ్యలతో, బావలతో విషయాన్ని పంచుకుందాం అనుకున్నాను. నా కుటుంబంతో నేను మాట్లాడుతున్నాను, కానీ ఇది వాక్య పరిచయం కాదని మీరు గుర్తించమని చెప్పి నాకు తెలిసిన నేను చదివిన వాక్యాన్ని మీతో పంచుకుంటున్నాను ఈ రాత్రి. నా క్రైస్తవ సమాజము, నా క్రైస్తవ సోదరి సోదరీమణులారా, మనము నిరంతరం శోధించి వెతుకుతున్న దేవుడి యొక్క రాక సమీపంలో ఉన్నది అని చెప్పడానికి అనేకమైన సాదృశ్యాలు జరుగుతున్నాయి, అనేకమైన కార్యక్రమాలు జరుగుతున్నాయి. కరోనా లాంటి మహమ్మారి మన మధ్యలోకి అలా వచ్చి అలా వెళ్ళింది, మళ్ళీ కూడా వస్తుందని చెప్పి అంటున్నారు. అదే ఇప్పుడు ప్రాణాంతకం కాదు, దాని గురించి మనం బాధపడాల్సిన అవసరం లేదు. ఒక రెండు సంవత్సరాలు అది మనల్ని బాగా భయపెట్టింది. ఈ రోజున మీ అందరి మధ్యలో ఈ చిన్న వాక్యాలను పంచుకునే అవకాశం ఇచ్చిన దేవదేవుడికి నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు మీ అందరి తరపున చెప్తూ, నా కుటుంబం తరపున ఆహ్వానాన్ని మన్నించి విచ్చేసిన మీకు మరోమారు క్రిస్మస్ శుభాకాంక్షలు చెప్తూ, ఇది ప్రత్యేకమైన సమావేశం, ఎందుకంటే రాజకీయ నాయకులకు ఆహ్వానం లేదు. నేను పిలిస్తే మీకు తెలుసు మనోళ్ళు వచ్చేస్తారు. ఈరోజు మన బంగారు బాబు గారికి ఏఎంసీ చైర్మన్గా కంటిన్యూషన్ అయింది, ఎక్స్టెన్షన్ అయింది, వారికి తిరిగి నియమించారు. దానికోసం వారు నా గ్రీటింగ్స్ చెప్పడానికి, ఆ కృతజ్ఞతలు చెప్పడానికి వచ్చారు. సో కేవలం మీరు ఇచ్చిన లిస్ట్నే పిలిచాం. అర్పించుకొని క్రీస్తు నామంలో వాక్య పఠనం చేస్తున్న నా సతీమణి శ్రీమతి వనజ గారికి మనందరి తరపున వారి ప్రార్థనా బలంతో నా కుటుంబం మనం ఇంతగా ఆశీర్వదించబడి ఈరోజు ఇస్తున్న కానుకలన్నీ నా చిన్న చిరు కానుకలు, మీకు అనేకమైన కానుకలు వస్తాయి. కానీ నా శక్తి కొలది, నా దేవుడు నాకు ఇచ్చిన దాని కొలది మీకు నేను ఎంతో కొంత పంచివ్వాలని మా మేడం గారు నేను అనుకుని మీ ప్రార్థనలలో మీ మీ అనుదిన కార్యక్రమాల్లో నన్ను జ్ఞాపకం చేసుకోమని, మీ మెండైన దీవెనలు నాకు ఇవ్వమని నేను ప్రతిరోజు ప్రార్థించే దేవుణ్ణి మీ ద్వారా కోరుకుంటూ, మీ ప్రార్థనలో నన్ను, నా కుటుంబాన్ని, నా బిడ్డలిరువురిని, నా సతీమణి గారిని జ్ఞాపకం చేసుకుని, మేము ఎలాగో సంతనూతలపాడు అంటే నాకు ప్రాణం, ఈ జీవితం సంతనూతలపాడుకి అంకితమని అనేక మార్లు చెప్పాను. ఇక్కడి నుంచి నేను వెళ్ళలేను, ఎందుకనంటే మొదటి గెలుపు నన్ను శాసనసభకు పంపించింది ఈ గడ్డే, ఈ గడ్డలతోనే నా అవినాభావ సంబంధం ఉంది అని ప్రకటిస్తూ, ఎందుకంటే ఇంత సుందరమైన ప్రాంగణం మనందరం కలుసుకోవటానికి, మనందరం కలిసిమెలిసి ఉండటానికి, మనందరం మాటను పంచుకోవటానికి, వాక్యాన్ని పంచుకోవటానికి, కలుసుకోవటానికి ఏర్పాటు చేసిన ఈ ప్రాంగణం మనందరిదని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.